హలో హాయ్ అండి వెల్కమ్ టు అవర్ ఛానల్ మా ఇంటి ముందు ముగ్గు ఈరోజు వీడియోలో నేను శుక్రవారం రోజు వేసుకోవటానికి ఐదు చుక్కలతోటి ఒక చక్కటి ముగ్గును వేసి చూపించాను మీకు కనుక నచ్చినట్లయితే వీడియో చివరి వరకు చూసి మీరు కూడా మీ వాకిట్లో వేసి ట్రై చేయండి ఈ ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ఇంకొత్త వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్ఛాల్లో నేను అప్లోడ్ చేసే అన్ని రకాల కొత్త ముగ్గులు వీడియోస్ అన్నీ మీరు వెంటనే చూడవచ్చు మీకు కనుక ఈ ముగ్గురు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి అలాగే యూజ్ ఉన్న వరకు షేర్ చేయండి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్